లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ గోల్డ్ గోల్డ్ గా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం మహాగణాధిపతయే నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషావాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వధేత్తస్ నిస్సరతే జనుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం దృతపాషాంకుశపుష్పవాణచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ మనకి చాలామంది నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగు చాలా దారుణమైనటువంటి స్థితుల్లోకి వెళ్ళిపోయింది అదిగాక మన క్రోధినామ సంవత్సరం కలిసి రావడం వల్ల ఒకవైపు అంటే జలప్రలయాలు కానివ్వండి లేనట్లయితే ఉద్యోగ సంబంధించిన విషయంలో విదేశాల్లో ఉండేటువంటి వారికి విదేశీ ఉద్యోగ సంబంధించిన విషయం అనేకమైన ఇబ్బందులు కానివ్వండి గొడవలు కానివ్వండి ఎంతో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి కదా కనీసం రెండు వేల ఇరవై ఐదైనా బాగుంటుందా ఇంకా మూడు నెలల్లో రాబోయేటువంటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది కొంచెమైనా ఆశాజనకంగా ఉంటుందా అనేటువంటిది అడిగారు దాన్ని బట్టి నేను ముందుగా చెప్పడం జరుగుతుంది సో ఇక్కడ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి సంఘటనలు అదేవిధంగా మీ యొక్క పర్సనల్ చార్ట్ రీత్యా మీ జాతచక్రంలో ఉండేటువంటి కాంబినేషన్స్ కా అంటే మీ పర్సనల్ చార్ట్ ఈజ్ డిఫరెంట్ బట్ మీ రాశిరీత్యా మీ లగ్న లగ్నరీత్యా ఈ యొక్క గురువు కానీ శని కానీ రాహుకేతులు కానీ మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు మారుతున్నారని చూసుకున్నట్లయితే మనకి గురువు మే పదిహేనుకు మారుతున్నాడు అప్పటి వరకు మనకు వృషభ రాశిలోనే ఉంటాడు శని భగవానుడు ముప్పై మార్చును మారుతున్నాడు రాహుకేతువులు ఏంటంటే ముప్పై మే నుంచి మారుతున్నారు రెండు వేల ఇరవై ఐదులో కాబట్టి ఈ గ్రహాలు మారే వరకు ఉండేటువంటి ఫలితాలు మారిన తర్వాత ఉండేటువంటి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ ఎటువంటి ఫలితాలు కలగనున్నాయి మరియు ఏం చేసుకోవాలి మీరు అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మీకు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో చాలామంది అడుగుతూ ఉన్నారు ఏమండి జనవరి నుంచి ఎట్లా ఉంటుంది కనీసం ఈ క్రోధి నామ సంవత్సరంలో చాలా ఇబ్బందులు పడుతున్నాం కదా కనీసం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి అయినా బాగుంటుందని అడగడం జరుగుతుంది అయితే ఇక్కడ మనకి మెయిన్గా సంవత్సరం మారడం అనేటువంటిది మనం తెలుగు సంవత్సరంతోనే తీసుకుంటాము క్రోధి తర్వాత విశ్వవసు అనేటువంటి సంవత్సరం రాబోతుంది సో అది ధన సమృద్ధినిచ్చేటువంటి సంవత్సరం అంటారు కాబట్టి అందరికీ కూడా బాగుంటుంది చెప్పాలంటే కాకపోతే ఇక్కడ మనకి గ్రహాలు కూడా మారాలి అప్పటికి అంటే అలాగా మే మార్చ్ ఎండింగ్లోని మేలోని ఇక్కడే మారుతున్నాయి మేజర్ ప్లానెట్స్ అయితే ఇక్కడ మన మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ శని భగవానుడు కర్మకారకుడైన శని భగవానుడు భాగ్యం నుంచి దశమంలోకి వస్తున్నాడు సో ఎప్పుడైతే దశమంలోకి వస్తాడో అది కూడా మీకు దశమస్థానం మీ మిథునానికి దశమస్థానం ఎప్పుడైతే అవుతుందో అది వృత్తి అభివృద్ధిని ఇస్తుంది వృత్తిపరంగా అభివృద్ధి యోగము జాబ్ లేదు అనుకునేటువంటి వారికి ఏదో ఒక జాబ్లో సెట్ అవ్వడం మాత్రం ఖచ్చితంగా ఇస్తుంది అందులో ప్రధానంగా గురువు రాశిలో ఉండడము శని దశమంలో ఉండడం కాకపోతే వర్క్ స్ట్రెస్ కూడా ఎక్కువగా ఇస్తుంది అంటే ఎలా అంటే చూడండి ఇప్పుడు ఒక ఎనిమిది గంటలు జాబ్ అనుకోండి సాయంత్రం ఫైవ్ కల్లా అయిపోవాలి ఫైవ్ థర్టీకో సిక్స్కో అయిపోవాలనుకోండి ఎయిట్ వరకు చేయాల్సిన పరిస్థితి రావడం నైట్ వరకు చేయాల్సిన పరిస్థితి రావడం జాబ్ అలా ఇస్తూ ఉంటుంది ఎందుకంటే శని ఈజ్ లేట్ కారకుడు కాబట్టి అయితే ఇది ఎప్పటి నుంచి శని మనకి ఎప్పటి నుంచి మారుతున్నాడు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో చూసుకున్నట్లయితే ఈ యొక్క మార్చి ముప్పయో తేదీ నుంచి మారుతున్నాడు మార్చి ముప్పయో తేదీ రాగానే వస్తుంది ఆ రిజల్ట్ అంటే మే పదిహేనో తేదీకి ఎప్పుడైతే రాశిలో ఒక గురువు వస్తారో అప్పటి నుంచి వస్తూ ఉంటుంది మరి రాశిలో ఉండేటువంటి గురువు వల్ల మరొక ఫలితం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మీ యొక్క జీవిత భాగస్వామి పేరు మీద ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడం కానీ ఉద్యోగ అవకాశాలు అయితే చక్కగా దశమాధిపతి లగ్నంలో ఉన్నందుకు వస్తుంది కాకపోతే స్ట్రెస్ కూడా ఉంటుందని చెప్పుకున్నాము అదేవిధంగా బంధువర్గంలో వారితో ఎందుకంటే ఇక్కడ బుధరాజులు అయ్యాయి బుధరాసుల్లో సప్తమాధిపతి వచ్చి కూర్చున్నాడు కాబట్టి బంధువర్గంలో వారితో ఎవరితోనైనా మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయడము లేనట్లయితే వివాహ సంబంధించిన ప్రయత్నాలు ఫలించడం అనేది జరుగుతూ ఉంటుంది కాకపోతే మీకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కండిషన్లో రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై తేదీ వరకు కేతు నాలుగో స్థానంలో ఉంటున్నారు కాబట్టి మీరు ఏదైనా చదువుకుందాం ఏదైనా కొత్త కోర్స్ చేద్దాం అనుకుంటే మాత్రం మే ముప్పై వరకు పెద్దగా యోగించదు మే ముప్పై తర్వాత అద్భుతంగా యోగిస్తుంది కేతు మారిపోతాడు కాకపోతే కేతు ఎప్పుడైతే మూడో స్థానంలోకి మారుతాడో రాహు ఎప్పుడైతే తొమ్మిదో స్థానంలోకి వెళ్తాడో రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై నుంచి అక్కడ జరిగేటువంటి ఫలితాలు ఏమిటి జాగ్రత్తలు ఏమిటంటే మూడో స్థానంలోకి ఎప్పుడైతే మారుతాడో ముఖ్యంగా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు గవర్నమెంట్ పీపుల్తో మీరు ఏదైనా అగ్రిమెంట్ రాసుకునేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి అలాగే రాహు ఎప్పుడైతే మనకి భాగ్య స్థానంలోకి వెళ్తాడో మీరు ఆఫ్టర్ మే తర్వాత నుంచి కంటిన్యూస్గా పితృదేవతలకి ఎక్కువగా మీరు చేసుకుంటూ ఉండాలి దేవత ఆరాధనతో పాటు అప్పుడు మీకు బాగా కలిసి రావడం జరుగుతుంది మరియు ఈ తొమ్మిదవ స్థానం ఎప్పుడైతే అయిందో అది నేచురల్ లెవెంత్ హౌస్ కూడా అయింది కాబట్టి బిజినెస్లు అవి కాస్త ఆన్లైన్ ద్వారా చేసేటువంటి బిజినెస్లు విదేశీ సంబంధించిన బిజినెస్లు బాగా డెవలప్ అవుతాయి ఇంకా మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన అమ్మవారి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాలు బాగుంటుంది రెండు వేల ఇరవై నాలుగు కంటే రెండు వేల ఇరవై ఐదు విశ్వవసు అనేటువంటి సంవత్సరం క్రోధినామ సంవత్సరం కంటే చాలా బెటర్గా ఉంటుంది ఎందుకంటే ధన సమృద్ధి యోగాన్ని ఇస్తుందట విశ్వవసు అంటే మరి దేశ కాలమాన పరిస్థితుల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చూడండి జలరాశుల్లో మీనం యొక్క సంచారం జరుగుతున్నందుకు మనం లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం నైన్ మంత్స్ బ్యాకే చెప్పుకున్నాం రాహు మారినప్పుడు జలరాశుల్లోకి రాహు వచ్చాడు రాహు ఈజ్ డ్రాస్టిక్ రిలేటెడ్ సంబంధించిన వాటికి కారకుడు జల సంబంధించినవి బాగా పెరుగుతాయి జల సంబంధించిన వర్షాలు కావచ్చు నదులు ప్రవహించడం కావచ్చు జల ప్రళయాలు కావచ్చు వస్తాయని అనుకున్నాం అదేవిధంగా మనకు జరుగుతుంది కూడా ఇప్పుడు కాలంలో అయితే మరి ఎప్పుడైతే మీకు రాహుకేతువులు మారుతారో మే ముప్పయ తేదీ నుంచి అక్కడ చాలా మట్టుకు ఈ ఈ మే తర్వాత వచ్చేటువంటి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత వచ్చేవి చాలా అట్లాంటివి జరగవు చాలా మటుకు అదేవిధంగా కేతు ఎప్పుడైతే మనకి కన్యారాశి నుంచి సింహరాశిలోకి వస్తాడో భూముల యొక్క ధరలు బాగా పెరుగుతాయి అక్కడ అంటే ల్యాండ్ రైడ్స్ పెరిగేటువంటి సమయం ఎప్పుడైతే సింహంలోకి వస్తాడో కేతు మన సింహంలోకి వచ్చిన కేతు ఏం చేస్తాడండి కొన్ని అధికారాల్లో ఉండేటువంటి కొంతమందిని బదిలీ చేస్తాడు అది ఎంపీ లెవెల్ కావచ్చు ఎమ్మెల్యే లెవెల్ కావచ్చు సీఎం లెవెల్ కావచ్చు పీఎం లెవెల్లో కావచ్చు కొంత మార్పుల్ని ఇస్తాడు అక్కడ అంటే కొన్ని కొన్ని మార్పుల్ని కేతువిజ్ చేంజింగ్ మార్పులు ఇంకొంత ఏదైనా మార్పు తేవడం వాటి కారకుడు అదేవిధంగా ఒక గొప్ప కీర్తిని కూడా ఇస్తాడు రాజుకి ఎందుకంటే కేతు కీర్తికి కారకుడు మరి శని భగవానుడు మీనరాశిలోకి వెళ్తున్నాడు ఇక్కడ బాగా అర్థం చేసుకోండి రాహు ఎప్పుడైతే మీనరాశిలో ఉన్నాడో కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాలు అనేకమైనటువంటి ఘర్షణలు తీసుకొచ్చాడు శని వచ్చినప్పుడు ఏమవుతుందంటే అటువంటి ఘర్షణలు అవుతుంటాయి కానీ కొంత ధర్మబద్ధంగా అంటే ధర్మ కర్మాది యోగం ఏర్పడుతుంటుంది ఎప్పుడు శని గనక గురువు రాసుల్లోకి వెళ్ళినప్పుడు కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాల్లో రాహు ఎటువంటి ఎందుకంటే శనివత్ రాహు కుజవత్ కేతు అంటూ ఉంటారు రాహు ఎటువంటి ఫలితాలను ఇస్తూ వచ్చాడో ఈ శని మీనరాశిలో ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువగా అంటే వర్షాలు పడవ కానీ కొంచెం ఎక్కువగా ఎండ తక్కువగా ఉండడం ఆ రెండున్నర సంవత్సరాలు మబ్బు మబ్బుబట్టి ఎక్కువగా ఉండడం ఇట్లాంటివి కూడా కొంత జరుగుతూ ఉంటాయి అంటే చల్లదనం కోల్డ్నెస్ పెరుగుతూ ఉంటుంది ఎందుకంటే జలరాశుల్లోకి వెళ్ళిన శని కదా కోల్డ్నెస్ మీకు కొన్ని కొన్ని దేశాలు మంచు ఎక్కువ పట్టడం కానీ అదేవిధంగా బై ఎండాకాలం ఎందుకని ఎండ అంతగా ఎక్కువ కనిపించట్లేదు ఏంటి కూడా కానీ ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి ఎందుకంటే ఇక్కడ ఇది ఒకటే కారణం కాదు కేతు కూడా సింహరాశిలోకి ఎంటర్ అవుతుంది అంటే రవి ప్రచండంగా వచ్చేటువంటి దానికి కేతు ఎప్పుడైతే ఉన్నాడో మీరు గమనించవచ్చు ఈ మీనరాశిలో రెండున్నర సంవత్సరాలు ఉండే శని సింహరాశిలో సంవత్సరాలు ఉండేటువంటి కేతువు ఈ ఫలితాలు ఇస్తూ ఉంటాడు మరి ఈ యొక్క ఫలితాల్లో చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు ఎందుకంటే వాళ్ళ పర్సనల్ చాట్ బట్టి లగ్నము ధనస్థానము ప్రయత్నస్థానము వి వివాహస్థానం కావచ్చు గృహయోగం కావచ్చు ఇవన్నీ మీ పర్సనల్ చార్ట్లో ఉంటాయి మీ పర్సనల్ చార్ట్లో ఉన్నటువంటిది ఎక్కువ ప్రభావం చూపిస్తుంది గుర్తుపెట్టుకోండి ఏళ్ళనాటి సెని వచ్చిందన్న అష్టమి అర్ధాష్టమీస్ అని భయపడకండి మీ పర్సనల్ చార్ట్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ మరి పర్సనల్ చార్ట్ కూడా తెలియని వారు ఏం చేసుకోవాలి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అన్ని విధాలా బాగుండాలంటే మీరు ఆరాధన చేసుకోవడం గణపతి యొక్క ఆరాధన చేసుకోండి ఎక్కువగా గణపతిని ఎక్కువగా ఆరాధించండి సూర్యుడిని గణపతిని ఎక్కువ ఆరాధించండి సేవలు ఎందుకంటే పన్నెండో స్థానంలో శని వెళ్ళి గురువు రాసులో నాచురల్ ట్వెల్త్ హౌజ్లో ఉన్నాడు కాబట్టి మీకు దగ్గరలో ఉండే ఆలయాల్లో నూనెని దానంగా ఇస్తూ ఉండండి నూనెని లేదా బెల్లంతో చేసిన పదార్థాన్ని ప్రసాదంగా ఇస్తూ ఉండండి అలాగే మరొకటి ఏంటంటే మీరు ఏ బిజినెస్లు చేస్తున్నా కాస్త టెక్నాలజీతో కనెక్టివిటీ ఉండేలాగా మీరు ప్రయత్నం చేయండి బాగా గ్రోత్ ఉంటుంది ఎందుకంటే రాహు పదకొండులో నేచురల్ లెవెంత్ హౌజ్లో సంచరించేటువంటి సమయము కాబట్టి ఇవి చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది